Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ మీ కుటుంబాలతో, మీ పిల్లలతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. సరే ఫ్రెండ్స్, మరి చాలామంది వ్యాపారాలు చేస్తున్నారు, కొంతమంది నెల జీతాలకి ఇచ్చేస్తున్నారు, మనకి అందరికీ తెలిసిందే. మరి కొంతమంది ఏంటంటే ఎక్కువ సంపాదించాలని చెప్పి ఆశతో కూడా వ్యాపారాల్లో ఇంకా ఇంకా బాగా సంపాదించాలని చెప్పేసి ఆశతో చాలా మంది ఉంటారు. వాళ్ళకి ఏంటంటే చిన్న చిన్న వ్యాపారాలు చెప్తుంటే వాళ్ళకి నచ్చట్ల. మరి పెద్ద పెద్ద వ్యాపారాలు చేయాలంటే దానికి బడ్జెట్ ఎక్కువ కావాలి, దానికి ఒక ప్రణాళిక కావాలి, కొంచెం అనుభవం కావాలి. అనుభవం లేనిదే మన పెద్ద ఆటల్లో పెద్ద పెద్ద వ్యాపారాల్లో వెళ్ళకూడదు. వాస్తవంగా చెప్పాలంటే ఏదన్నా ఏంటంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ వాటిని అధిగమించుకుంటూ కొంచెం ముందు ముందు కొంచెం అనుభవం వస్తుంది. ఆ అనుభవంతో మనం ముందుకు వెళ్ళాల్సిందే తప్ప అనుభవం లేకుండా ఒకేసారి మన దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి నేను పెద్ద వ్యాపారం పెట్టేస్తాను, పెద్ద వ్యాపారం చేస్తా కొంచెం ఎక్కువ డబ్బులు వస్తుంది అనేసి కొంచెంమంది ఆశపడతారు. తప్పు లేదు అందులో, డబ్బు సంపాదించడం ఎవరికైనా ఆశ ఉంటుంది, అది కామన్ అందరికీ, నాకు కూడా ఉంటుంది, మీకు ఉంటుంది, అందరికీ అందరికీ ఉంటుంది. ఎందుకంటే డబ్బు సంపాదించాలని అందరికీ ఆశ కోరిక అన్నీ ఉంటాయి. కానీ ఏంటంటే వాళ్ళ వాళ్ళ తెలివితేటలను బట్టి, వాళ్ళ వాళ్ళ కష్టపడే తత్వాన్ని బట్టి ముందుకెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కష్టపడటమే కాదు, కష్టపడతో పాటు మన తెలివితేటలు కూడా ఎక్కువగా ఉండాలి. ఒక కష్టపడితేనే సరిపోదు, కష్టంతో పాటు తెలివితేటలు ఎక్కువగా ఉండాలి. మరి ఏ వ్యాపారాలు చేయాలన్నా సరే మెయిన్ ముఖ్యంగా పెట్టుబడి ముఖ్యం. మంచి రన్నింగ్లో ఉన్న అంటే జనాభా బాగా తిరిగే రద్దీ ఏరియాలో షాపులు లాంటివి ఏమైనా పెట్టుకుంటే మనం కొంచెం తొందరగా పికప్ అవడానికి అవకాశం ఉంటాయి, అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే తొందరగా పికప్ అయిపోతాం. కానీ చాలా అనుభవం ఉండాలి. మరి మీరు బట్టల షాపు కానీ ఏమైనా హోల్స్ అండ్ కాళ్ళకేసిన పట్టాలు, టవల్స్, దుప్పట్లు, మళ్ళీ మడత కుర్చీ పట్టాలు, ఇలాంటివి చాలా చాలా మన బట్టల కొట్టులోనే హోల్సేల్ మన వన్ టౌన్ వస్త్రలతనే ఉందండి. కాళేశ్వరం మార్కెట్ పక్కనే మనకి వస్త్రలత ఉంది. Vijayawada one town, Vijayawada one town Vastralatha అందరికీ తెలిసిందే. మీరు ఎవరైనా సరే నేను ఒక చిన్న షాపు పెట్టుకోవాలనుకుంటున్నాను అని మీలో ఎవరికన్నా ఆశ కలిగితే, అంటే చేయగలను, నేను కష్టపడగలను, కొన్ని రోజులు ఓపికగా కూర్చోగలను అనుకుంటే మీరు లుంగిల కాడి నుంచి, టవల్స్ కాడి నుంచి, కర్చీపుల కాడి నుంచి ఇలాంటి పీస్ కొంచెం కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి మనకేంటంటే డొమెస్టిక్గా ఇంట్లో వాడుకునే దుప్పట్ల కాడి నుంచి, కాళ్ళకేసుకునే పట్టాల కాడి నుంచి, మడత కుర్చీ పట్టాలు కానీ, మడత మంచం పట్ పట్టాలే కానీ, మళ్ళీ చాపలు, దిండు కవర్లు, ఇలాంటివి కొన్ని కొన్ని ఐటమ్స్ అన్ని మన విజయవాడ వన్ టౌన్ వస్త్రలతలోనే దొరుకుతాయండి. మీరు షాపు రూపంగా ఎవరైనా సరే షాపు పెట్టుకోవాలనుకుంటే కొంచెం నిదానంగా పికప్ అవుతుంది. వెంటనే పికప్ అవ్వాలంటే అవ్వదు అండి. మీరు కొంచెం రద్దీగా ఉన్న ప్రాంతంలో పెట్టుకుంటే కొంచెం స్పీడప్గా అవుతుంది. లేదు కాస్త అటు ఇటుగా నేను షాపు రన్ చేసుకోగలను, నాకు కొంచెం ఓర్పు ఎక్కువే పర్వాలేదు అనుకుంటే కొంచెం మధ్యస్థంగా ఉన్న ఏరియాలో అయినా సరే షాపు ఒక చిన్న సైజు షాప్ సరిపోతుందండి. పెద్ద పెద్ద షాపులు అవసరం లేదు ఈ బట్టల కొట్టు పెట్టుకోవడానికి. ఈ కేవలం ఏంటంటే లుంగీలు కాబట్టి ఈ లుంగీలతో పాటు లంగాలు కూడా ఉంటాయి. లుంగీలు, లంగాలు, మళ్ళీ టవల్స్ ఇవన్నీ చెప్తున్నాను కదా. ఇలాంటి ఐటమ్స్ కొన్ని కొన్ని రకాలు చాలా ఐటమ్స్ మీరు one town Vijayawada one town వస్త్రలతకి వెళ్తే మేము ఇలా షాపు పెట్టుకోదలుచుకున్నామండి, మాకు ఇలాంటి మా ఈ షాపు టైపు ఇలా పెట్టుకుంటున్నాం అని చెప్పి మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకు మీ షాపుకు తగ్గట్టు ఏ ఐటమ్స్ కావాలని చెప్పి మొత్తం వాళ్ళే వివరంగా చెప్తారు. అవన్నీ మీరు గ్యాదర్ చేయండి. కొనద్దు ముందు. ముందు షాప్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే కొనాల్సిన అవసరం లేదు. ముందు ఎస్టిమేషన్ వేసుకోండి, ఒక లిస్ట్ తీసుకోండి, షాప్ షాప్కి వెళ్ళి ఒక లిస్ట్ తీసుకోండి. మీకు ఎక్కడ తక్కువ ధరలో దొరుకుతాయి, మనం దీన్ని ఎలా అమ్మ అమ్మాలి, హోల్సేల్లో తెచ్చి రిటైల్గా ఎలా అమ్ముకోవాలని చెప్పేసి మీరు ఎవరైనా సరే ఆ వన్ టౌన్ వస్త్రలతే కాకుండా దాని బ్యాక్ సైడ్ తారాపేట కూడా ఉందండి. పిల్లలకి పనికి వచ్చే జుబ్బాలే కానీ, చిన్న చిన్న షర్ట్లే కానీ పిల్లలకి సంబంధించినవి మీరు ఒక సైజు ఒక మోస్తారు పిల్లల వరకు పెట్టుకోగలంటే రెడీమేడ్ కూడా పెట్టుకోవాలనుకుంటే ఆ పీస్ వర్క్ కాబట్టి అవి కూడా రెడీమేడ్ కూడా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. లేదు నాకు ఓన్లీ ఈ వర్కే చేసుకుంటాను, నాకు ఇవి సరిపోతాయి అనుకుంటే వీటి వరకే పెట్టుకోండి. ఇంకా మళ్ళీ అటు అటు జోలు వెళ్ళకూడదు. ఏంటంటే ఒక లుంగీలు, టవల్స్, లంగాలు, మడత కుర్చీ పట్టాలు, మడత మంచం పట్టాలు, ఇలాంటివి కాళ్ళకేసుకునే పట్టాలు, మనకి ఇలాంటి ఈ ఈ ఐటెం మాత్రమే మీ దగ్గర ఉండాలి, వేరే ఐటెం ఉండకూడదు. ఒకవేళ రెండు కలిపి మిక్స్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఆ సరుకు పెట్టాలి, ఈ సరుకు పెట్టాలి కాబట్టి బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది. కాబట్టి నేను అనేది ఏంటంటే ఏదైనా ఒక రెడీమేడ్ పెడతారా రెడీమేడ్ పెట్టండి, లేదంటావా ఇలా పీస్ వర్క్ లాగా ఇలా పీస్ లాగా పెడతారంటారా, ఇలాగా ఈ లుంగీలు టవల్స్ కావాలంటే ఇలాంటివి పెట్టాలనుకుంటే ఈ ఈ రకమైనవి అక్కడే దొరుకుతాయి. అన్ని వన్ వన్ టౌన్ వస్త్రలతలోనే దొరుకుతాయి. మీకు లేదనుకుంటే కొంచెం దాని బ్యాక్ సైడ్ తారాపేట కూడా ఉంది, కొంచెం అక్కడ కూడా మీరు గ్యాదర్ చేయండి. ముందు కొనొద్దు, ముందు చూడండి. షాపు పెట్టాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే, నేను షాపు కొత్తగా ఓపెన్ చేయగా చేయాలనుకుంటున్నాను, నా బడ్జెట్ ఎంత, నేను ఒక లక్ష రూపాయలు పెట్టదలుచుకున్నాను, ఒక లక్ష రూపాయలు అలాగా చేద్దాం అనుకుంటున్నాను అని మీరు ముందుగా స్టార్ట్ చేసి ఎవరైనా సరే ఒక లక్ష రూపాయలు పెట్టుబడితో నేను పెడతాను అనుకుంటే ఒక చిన్న సైజు రూమ్ సరిపోతుందండి. మీరు చక్కగా వ్యాపారం చేసుకోవచ్చు సునాయాసంగా, ఏం పాడైపోయే వస్తువులు కూడా కాదు, ప్రాఫిట్లు బాగానే ఉంటాయి. మీరు ప్రతిదీ ఏంటంటే కొత్త వారైతే ఆ రేట్లు అడిగి హోల్సేల్లో కనుక్కోండి, కొంచెం అనుభవం ఉంటే పర్వాలేదు. ఎక్కడన్నా అంటే కొంతమంది ఏంటంటే ఎవరి దగ్గర ఒక వర్క్ నేర్చుకొని కూడా వచ్చి మన షాప్ పెట్టుకునేటట్టుకైతే తొందరగా పికప్ అవుతారు. ఎందుకంటే రేట్లు అన్ని తొందరగా తెలుస్తాయి. ఏ వస్తువులు తీసుకోవచ్చు అంటే ఏ క్లాత్ తీసుకోవాలి, ఎలాంటివి తీసుకోవాలి, ఏ సరుకు తీసుకుంటే మనకు బాగుంటుంది హోల్సేల్లో, ఎక్కడెక్కడ తీసుకోవాలని చెప్పేసి కొంతమందికి అనుభవం ఉంటుంది. ఉన్నవాడంటే స్పీడప్గా వెళ్ళిపోతారు. కొంతమంది అంటే స్టార్టింగ్ నుంచి అనుభవం కావాలంటే రాదు కాబట్టి నిదానంగా step by step step by step కొంచెం నిదానంగా మీకే అలవాటు పడతారు కొన్ని రోజులకి. సరే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే బట్టల షాపు అంటే ఈ టైప్ ఆఫ్ బట్టల షాపు, రెడీమేడ్ కాదండి. రెడీమేడ్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. నేను నెక్స్ట్ దాని గురించి కూడా పిల్లలు జుబ్బాల కాడి నుంచి ఒక ఐదేళ్ల గురించి పదేళ్ల లోపు టీ మామూలుగా టీ షర్ట్లు కానీ, ప్యాంటు షర్ట్లు కానీ, జీన్స్ కానీ ఏదన్నా రెడీమేడ్కి సంబంధించినవి నెక్స్ట్ మీకు ఈ వీడియోలో వచ్చే వారం వీడియోలో కానీ కొంచెం అటు ఇటుగా చూసి అవన్నీ గ్యాదర్ చేసి మీకు అవి కూడా ఎక్కడ దొరుకుతాయి ఏంటని చెప్పేసి ఆ ఏరియాలు మొత్తం మీకు చెప్తాను. ఓన్లీ రెడీమేడ్ గురించే చెప్తాను. ఆ వ్యాపారం తర్వాత చేదురు కానీ ముందు మటుకి వ్యాపారం చేయాలంటే సునాయాసంగా చక్కగా హ్యాపీగా సంతోషంగా చేసుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఎన్ని ఎక్కడికో పరిగెట్టాల్సిన అవసరం లేదు. విజయవాడ వాస్తువులు అయితే బందర్ నుంచి కానీ ఎక్కడైనా సరే అంటే దగ్గరలో వంద కిలోమీటర్ల లోపు ఎవరైనా సరే చక్కగా చిన్న షాపు, పెద్ద పెద్ద షాపులు ఏమో అసలు చిన్న షాపు తీసుకొని చక్కగా మెయింటైన్ చేసుకొని ఫుల్ లైటింగ్ ఉండాలి. ఆ షాపుకి కానీ మరి ఫ్లెక్సీ బోర్డులు కానీ ఒక నీట్గా అన్ని చేసుకోగలగాలి. అవన్నీ చేసుకొని మీరు షాప్ రన్ చేసుకొని మంచి క్వాలిటీ ఇవ్వగలిగితే మీ షాపు నెంబర్ వన్గా సాగిద్దండి. మంచి ప్రాఫిట్సే ఉంటాయి. కొంచెం ఓర్పు అవసరం, కొంచెం నిదానంగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే షాప్ ఓపెన్ చేయగానే జనాలు రారు కదండి, కొంచెం టైం పట్టింది. ఏదన్నా కొంచెం టైం తీసుకోవాలి. ఆ టైం మీరు ఓర్పుగా కూర్చోగలిగితే మీ షాపు నిదానంగా అప్డేట్ అవుతూ ఉంటది. అంటే షాప్ అక్కడ ఉంది, పలానా చాట షాప్ ఉందని చెప్పి కొంతమంది తెలుసుకోగలుగుతారు. ఆ కృషి కూడా చేస్తూ ఉండాలి. కొంచెం పాంప్లెట్ లాంటివి కానీ స్లమ్ ఏరియాలో కానీ ఆ ఏరియాలో కానీ చిన్న చిన్న పాంప్లెట్ పంచుకోవాలనుకుంటే పంచండి. లేదు నీ మంచి రద్దీ ఏరియాలో పెట్టుకుంటారంటే రద్దీ ఏరియాలో అయితే పాంప్లెట్లు పంచాల్సిన అవసరం లేదు. బయట పెద్ద ఫ్లెక్సీ బ్యానర్ ఒకటి తగిలిచ్చేస్తే సరిపోతుంది. మీరు కొత్తగా ఎవరైనా నూతనంగా వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి మీరు చేయాల్సిందల్లా పర్ఫెక్ట్గా shop time to time maintenance చేయాలండి. నీట్గా ఉండాలి, క్వాలిటీ ఇవ్వండి. విజయవాడ వన్ టౌన్ వస్త్రలతలో దొరుకుతాయి, దాని బ్యాక్ సైడ్ తారాపేటలో కూడా దొరుకుతాయి. సరుకు మనకి అవైలబుల్గానే ఉంటాయి. మీరు హోల్సేల్లో తెచ్చుకునే రిటైల్గా ఎంత అమ్మాలి అనేది కూడా వాళ్ళని అడగండి. వాళ్ళని అడిగి ఆ ధరలను బట్టి మీరు రిటైల్గా అమ్మండి. ఫ్రెండ్స్, మరి మీరు ఎవరైనా సరే కొత్తగా షాపు ఓపెన్ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే లక్ష రూపాయలు పెట్టుబడితో చిన్న షాపు ఓపెన్ చేసుకొని, ఆశ అనేది అందరికీ ఉంటుందండి. నేను అందుకనే చెప్తున్నాను. అంటే చిన్న బడ్జెట్ అంటే కొంచెం కొంచెం డబ్బులు వస్తాయి కాబట్టి, షాపు పెద్దది కాబట్టి లక్ష రూపాయలు కాబట్టి దానికి తగ్గట్టుగానే డబ్బులు వస్తాయి. సరే ఫ్రెండ్స్, మరి ఈ వ్యాపారాన్ని చక్కగా సునాయాసంగా హ్యాపీగా సంతోషంగా చేసుకోవచ్చు, మనం సేల్ చేసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, మరి ఈ కంటెంట్ అంటే ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చినట్టయితే కొత్త వారైతే మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా సరే సబ్స్క్రైబర్ చేసుకొని మన వాళ్ళు లైక్ చేసి నన్ను ముందుంచి నడుపుతని చెప్పి మిమ్మల్ని అందరం కోరుకుంటూ నెక్స్ట్ మంచి వీడియోతో రెడీమేడ్ వ్యాపారం అంటే ఓన్లీ జెంట్స్ లేడీస్ అంటే స్మాల్ అంటే బేబీస్కి మాత్రమే, పెద్ద పెద్ద వాటికి కాదండి. వాటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో మీరు ఆ వీడియోను కూడా చేస్తాను, కొంచెం అవైలబుల్గా చూస్తాను. కొంచెం మన తారాపేటలో అవన్నీ ఒకసారి చెక్ చేసుకొని వస్తాను. నేను కూడా నేను బై వెళ్ళి చెక్ చేసుకొని ఎక్కడెక్కడ ఏం దొరుకుతున్నాయో చూసుకొని మీకు మళ్ళీ ఆ వీడియో కూడా చేసి మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఆ వీడియో కోసం మీరు ఎదురు చూస్తూ ఉండండి. ప్రస్తుతానికి ఈ వీడియోకి మీకు లైక్ చేసి నన్ను ముందుంచి నడపండి. Okay, thank you, thank you for watching, thank you. Me comment కోసం ఎదురు చూస్తూ ఉంటా. మీ వెంకట్రావు, మీ Venkatarao vlogs.